Welcome to our channel Mana Telugu Daily Serials.
Illu Illalu Pillalu serial ఈ రోజుటి ఎపిసోడ్ సూపరో సూపరో. ఇడ్లీగాడికి వీపు చట్నీ అయిపోయింది. ఇంట్లో కన్నం వేయడానికి వచ్చిన శ్రీవల్లి తండ్రి ఆనందరావు అలియాస్ ఇడ్లీగాడ్ని ఉరికించి ఉరికించి కొట్టింది నర్మద. ఇదంతా కల కాదు, నిజంగానే ఇడ్లీగాడికి వీపు చట్నీ అయిపోయింది. శ్రీవల్లికి పులుసుకారిపోయింది. నేటి ఆగస్టు ఏడు ఎపిసోడ్లో ఇడ్లీగాడికి వీపు చట్నీ అయ్యే సమయం ఆసన్నమైందా? కన్నకూతురు కాపురం చేస్తున్న ఇంట్లో కన్నం వేయడానికి వచ్చాడు తండ్రి ఆనందరావు. ఇంటి పెత్తనం తన చేతుల్లోనే ఉండటంతో తండ్రితో అత్తింట్లోనే కన్నం వేయించేందుకు సిద్ధమయ్యింది శ్రీవల్లి. అయితే కరెక్ట్ టైంకి ధీరజ్ వచ్చి శ్రీవల్లికి చెమటలు పట్టించడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈరోజు ఆగస్టు ఏడు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, దొంగతనం చేయడానికి వస్తున్న తన తండ్రి కోసం తలుపులు తీసి బీరువా తాళాలు అక్కడే పెడుతుంది శ్రీవల్లి. అయితే తిరుపతి వీధిబయటే పడుకుని ఉంటాడు. శ్రీవల్లి వచ్చేటప్పటికి అతను గురకపెట్టి పడుకుంటాడు. వీడు ఇప్పట్లో లేచేట్టు లేడని అనుకున్న శ్రీవల్లి వెళ్ళి తలుపులు తీసొచ్చి తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. అయితే సరిగ్గా ఆనందరావు వచ్చే టైంకి తిరుపతికి విపరీతమైన దగ్గురావడంతో నీళ్లకోసం లేస్తాడు. అనంతరం తలుపు వైపు చూస్తాడు. తలుపు గడియ తీసి ఉండటంతో మర్చిపోయి ఉంటారులే, నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే దొంగలు పడి దోచుకుపోయేవారేమో అని అనుకుంటూ వెళ్ళి తలుపుల్ని క్లోజ్ చేస్తాడు తిరుపతి. ఇంతలో ఆనందరావు చిందులు వేసుకుంటూ వచ్చి తలుపుల్ని తోస్తాడు. ఎంత తోసినా తలుపులు రాకపోయేసరికి కిందా మీదా పడుతుంటాడు ఆనందరావు. గట్టిగా తోసే ప్రయత్నం చేస్తాడు. అయినా రాకపోయేసరికి పక్కకి వచ్చి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. దెబ్బకి కంగారు పడిపోయిన శ్రీవల్లి, వామ్మో నాన్న ఫోన్ చేస్తున్నాడేంటి, కొంపతీసి దొరికిపోయాడా ఏంటి అని బెంబేలెత్తిపోతుంది. బయటకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది నాన్నా అని అడుగుతుంది. గడితీసి ఉంచమన్నాను కదా, తీయలేదా, తలుపులు రావడం లేదు అని అంటాడు ఆనందరావు. నేను గడితీసే ఉంచాను అని శ్రీవల్లి అంటే, లేదమ్మా రావడం లేదు వెళ్ళి చూడు అని అంటాడు ఆనందరావు. సరే చూస్తానంటూ తలుపుల దగ్గరకు వెళ్ళి చూసి, నేను గడితీసి పెడితే మళ్ళీ పెట్టేసేరెవరు అంటూ తలుపుల్ని మళ్ళీ తెరిచిపెడుతుంది శ్రీవల్లి. అనంతరం మళ్ళీ వెళ్ళి పెద్దోడి పక్కన పడుకుంటుంది. ఇక ఆనందరావు మెల్లగా వచ్చి తలుపుల్ని తీసుకుని లోపలికి వచ్చేస్తాడు. సరిగ్గా ఈ ఇడ్లీగాడు లోపలికి అడుగుపెట్టేసరికి తిరుపతి నిద్రలోనుంచి లేచి కలవాట్లు పలుకుతూ ఉంటాడు.
ఎవడ్రా ఎవడ్రా పిల్లిపిత్రేగాడు, ఎవడ్రా జోకర్గాడు, చంపేస్తానురా నిన్ను, ఎంత ధైర్యంరా నీకు, అరవింద్ స్వామిలాంటి ఈ అందగాడికి పెళ్లి కాదని అంటావ్రా, ఇంకోసారి ఆ కూత కూసావంటే చంపేస్తా నిన్ను, చంపేస్తా అంటూ మళ్లీ నిద్రలోకి వెళ్ళిపోతాడు తిరుపతి. అది చూసిన ఇడ్లీగాడు భయపడి చచ్చాను కదా, వీడికి నిద్రలో మాట్లాడే అలవాటు ఉందా, ఈ జీవితాంతం నువ్వు ఇలా కలవరిస్తూ ఉండటమేరా, ఈ జన్మలో నీకు పెళ్లి కాదు అని అనుకుంటాడు. అటు ప్రేమధీరజ్లు మెలకువగానే ఉంటారు. పిల్లి ఎలుకలా గొడవపడుతూనే ఉంటారు. రాక్షసజాతికి ప్రెసిడెంట్లా ఉన్నావే, నీ గోల వదిలిపోయినందుకు మీ అమ్మానాన్న సంతోషపడుతుంటారు అని ధీరజనడంతో ఎంత మాట అన్నావ్రా సచ్చినోడా అంటూ గ్లాస్ విసిరికొడుతుంది. అది నేరుగా వెళ్ళి దొంగ ఇడ్లీగాడి వీపుకి తాకి చట్నీ అవుతుంది. దెబ్బకి కెవ్వుమని అరుస్తాడు ఇడ్లీగాడు. అక్కడితో అయిపోలేదు వీడికి. ఈసారి నర్మద వంతు. నర్మద నిద్రలో ఉండగా సాగర్గాడికి మూడొచ్చి ఆమెపై చేయి వేస్తాడు. ఒళ్ళు మండిన నర్మద వెలిగించిన ఉన్న దోమల చక్రంతో వాత పెడుతుంది. దాంతో సాగర్ ఆ దోమల చక్రాన్ని బయటకు విసిరేస్తాడు. సరిగ్గా ఇడ్లీగాడు వచ్చి ఆ దోమల చక్రంపై నక్కి కూర్చోవడంతో వాడి సీటు కాలిపోతుంది. దాంతో కెవ్వుమని అరుస్తాడు. బాక్స్ బద్దలైపోయింది. డిక్కీ మొత్తం కాలిపోయింది. వామ్మో వామ్మో తగలబడిపోయింది అంటూ కుర్రోముర్రో అని ఏడుస్తాడు ఇడ్లీగాడు. అనంతరం తాళాలు హాల్లో కుండకింద ఉన్నాయ్ అని శ్రీవల్లి చెప్పిన మాటల్ని గుర్తుచేసుకుని ఆ తాళాల గుత్తుని తీసుకుంటాడు ఇడ్లీ. ఇక సాగరైతే యుద్ధమాపడు. నర్మదపై చేతులు వేసి తెగ రుద్దుతూ ఉంటాడు. ఎక్కడెక్కడో చేతులు పెట్టడం చూసిన నర్మద సాగర్ని చావబాదుతుంది. ఎహే పడుకో అని దుప్పటి ముసుగు తన్నిస్తుంది. ఇక వాటర్ అయిపోవడంతో తెచ్చుకోవడానికి బయటకు వెళ్తుంది నర్మద. అయితే ఇడ్లీగాడు హాల్లో నక్కి ఉంటాడు. అతని కాళ్ళు కనిపించడంతో నర్మద పసిగట్టేస్తుంది. ఏయ్ ఎవరు నువ్వు అంటూ దొంగ దొంగ అని గట్టిగా అరుస్తుంది నర్మద. దెబ్బకి ఇడ్లీగాడు పారిపోతుండటంతో తెగించి పట్టుకునే ప్రయత్నం చేస్తుంది నర్మద. వాటర్ బాటిల్ పెట్టి చావబాదేస్తుంది నర్మద. రండి రండి దొంగ దొంగ అంటూ ఉడుముపట్టుతో ఇడ్లీగాడ్ని పట్టేసుకుంటుంది నర్మద. ఇంతలో హాల్లో పడుకున్న తిరుపతి కెవ్వుమని నిద్రలోనుంచి లేచి దొంగని పట్టేసుకుంటాడు. నర్మద దొంగ దొంగ అని అరవడంతో శ్రీవల్లికి గుండె ఆగినంత పని అవుతుంది. ఇక నిద్రలోనుంచి మిగిలిన వాళ్లంతా లేస్తారు. పెద్దోడు కూడా లేస్తాడు. చచ్చాన్రా దేవుడా, నాన్న దొరికిపోయాడు.
ప్లాన్ ఇలా ఎగిరి తన్నేసిందేంట్రా దేవుడా అని కంగారు పడిపోతుంది శ్రీవల్లి. అయితే ఇడ్లీగాడు తిరుపతి నెట్టేసి గోడదూకి బయటకు పారిపోతాడు. ఇక రామరాజు అండ్ కో ఫ్యామిలీ అంతా అతని వెంట పరుగు తీస్తారు. అయితే పెనంమీద నుంచి పొయ్యిలో పడినట్టుగా ఇడ్లీగాడు రామరాజు ఇంట్లోనుంచి భద్రావతి ఇంట్లోకి గోడ దూకుతాడు. ఆ ఇంట్లోనుంచి ఈ ఇంట్లోకి వచ్చేసి హమ్మయ్య తప్పించుకున్నాను, రేయ్ ఇడ్లీ నువ్వు ఈ రన్నింగ్ గేమ్స్లో చేసి ఉంటే గోల్డ్ మెడల్ వచ్చేది అంటూ సంబరపడిపోతుంటాడు. ఎదురుగా చూసేసరికి భద్రావతి కుర్చీలో కూర్చుని ఉంటుంది. ఆమె కంట్లో పడిపోతాడు ఇడ్లీగాడు. దాంతో ఎవడ్రా నువ్వు అని అడుగుతుంది భద్రావతి. మరి ఈ ఇడ్లీగాడు ఏం చెప్పాడో, వీపు చట్నీ అవ్వకుండా అక్కడనుంచి తప్పించుకున్నాడో లేదో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అయితే ట్విస్ట్ ఏంటంటే శ్రీవల్లి తాళాలు తన తండ్రికి ఇచ్చింది కదా. దొంగ దొంగ అని అరిచేసరికి అంతా బయటకు పరుగు తీస్తారు కదా. ఆ టైంలో శ్రీవల్లి బొడ్డు దగ్గరకు తాళాల గుత్తి వచ్చేసింది. నడుచుకుంటూ వచ్చేసిందేమో ఆ తాళాల గుత్తి.